లతిక తన ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చి చూడగా ఫ్యామిలీ అందరూ ఇంట్లో చనిపోయి ఉంటారు. అక్కడే లతికని చూసిన పోలీస్ ఆఫీసర్ ఆమె దగ్గరకు వచ్చి జరిగిన విషయం అంతా ఆమెకి చెప్తాడు. సారీ మేడం, జరగకూడని దారుణం జరిగిపోయింది. మీ వాళ్ళంతా చనిపోయారు. ఈ రోజు తెల్లవారుజామున కొంతమంది ఉగ్రవాదులు పాకిస్తాన్ భూభాగం నుంచి రహస్యంగా బారాముల్లా వచ్చారు. దాదాపు 10 మంది వరకు ఉండవచ్చు. అందరి దగ్గర సబ్ మిషన్ గన్స్ ఉన్నాయి. టౌన్లోకి రాగానే విచక్షణారహితంగా కాల్పులు మొదలుపెట్టారు. కనిపించిన వాళ్ళందరినీ కాల్చి చంపారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, పసివాళ్ళు అని తేడా లేకుండా కనిపించిన వాళ్ళందరినీ కాల్చి చంపేశారు. బలవంతంగా ఇళ్లల్లోకి వెళ్ళి మరీ కాల్చారు. ఆ సమయంలో అందరూ నిద్రపోతూ ఉన్నారు. అందుకే వాళ్ళను ఎదుర్కొనే అవకాశం కానీ పారిపోవటానికి కూడా వీలు కలగలేదు. దాదాపు గంటపాటు రక్తపుటేరులు పారించారు. ఈ విషయం ఆలస్యంగా తెలిసిన పోలీసులు స్పాట్కు వచ్చారు. కానీ అప్పటికే జరగకూడని దారుణం జరిగిపోయింది. ఉగ్రవాదులు తప్పించుకొని మళ్లీ పాకిస్తాన్ భూభాగంలోకి పారిపోయారు. నా ఉద్దేశం ప్రకారం 300 మందికి పైగా మరణించారు. ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తోంది అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక సునామీ అల తాకినట్టుగా కదిలిపోయింది లతిక. ఆమె చేతిలో ఉన్న బ్యాగ్ నేల మీద పడిపోయింది. నిద్రలో నడుస్తున్న దానిలా లోపలికి వెళ్ళింది. హాలులో ఆమెకి మొదటిగా తల్లి శవం కనిపిస్తుంది. ఆమె శరీరం రక్తంతో స్నానం చేసినట్టుగా ఉంది. వేసుకున్న బట్టలు పూర్తిగా రక్తంతో తడిసిపోయాయి. చిన్నగా తండ్రి గదిలోకి వెళ్ళింది. ఆయన కూడా తల్లి చనిపోయిన విధంగానే చనిపోయాడు. పాయింట్ బ్లాంక్ రేంజ్లో మిషన్ గన్తో కాల్చారు. ఆయన బట్టలు కూడా పూర్తిగా రక్తంతో నిండిపోయాయి. చివరగా తన గదిలోకి వెళ్ళింది లతిక. మంచం మీద నిర్జీవంగా కనిపించింది చెల్లి వసంత. ఇక తట్టుకోలేకపోయింది లతిక. ఆమె నవనాడులు కృంగిపోయాయి. ఇక శక్తి లేనట్టు నీరసంగా నేల మీద కూలిపోయింది. చిన్నగా ఆమె శరీరం పక్కకు ఒరిగిపోయింది. అంతవరకే ఆమెకు తెలుసు. తర్వాత ఏమైందో లతికకు తెలియదు. పూర్తిగా స్పృహ కోల్పోతుంది. ఎంతసేపు అలా పడుకుందో లతికకు తెలియదు. తిరిగి ఆమె కళ్ళు తెరిచేసరికి బాగా తెల్లవారిపోయింది. కాంపౌండ్లో ఏదో హడావిడి కనిపించింది. అప్పుడే లోపలికి వస్తూ కనిపించాడు పోలీస్ ఆఫీసర్. లతిక వైపు జాలిగా చూసి అన్నాడు. శవాలను పోస్ట్ మార్టం చెయ్యాలి మేడమ్. అన్ని పనులు పూర్తయిన తర్వాత శవాలను మీకు అప్పగిస్తాం అంటాడు. అలాగే అంటూ మౌనంగా తలూపింది లతిక. కనీసం సరే అని చెప్పటానికి కూడా ఆమెకి శక్తి లేదు. అంత నీరసంగా ఉంది. వెంటనే పోలీస్ ఆఫీసర్ బయటకు చూసి సైగ చేశాడు. బయట ఒక అంబులెన్స్ వ్యాన్ పార్క్ చేసి ఉంటుంది.
అందులోంచి నలుగురు అటెండర్స్ దిగారు. వాళ్ళ దగ్గర రెండు స్ట్రెచర్స్ ఉన్నాయి. ముందు లతిక తల్లి తండ్రిని తీసుకువెళ్లారు. తర్వాత చెల్లిని కూడా తీసుకుని వెళ్లారు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. లాస్ట్కి లతిక మాత్రం ఒంటరిగా మిగిలిపోయింది. కొన్ని రోజులకు ముందు ఈ ఇల్లు ఎంతో కళకళలాడింది. సంతోషాలకు, ఆనందాలకు పుట్టినిల్లుగా ఉండేది. కానీ ఇప్పుడు కళావిహీనంగా ఉంది. విచారంతో గూడు కట్టుకున్న శ్మశానంలా ఉంది. నిలబడటానికి ఆమెలో పూర్తిగా ఓపిక నశించింది. వెళ్ళి సోఫాలో కూర్చోబోతూ ఏదో ఆలోచన తట్టినట్లు లోపలికి వెళ్ళింది. ఫోన్ తీసుకుని జాహీర్ కి కాల్ చేసింది. రింగ్ పోతుంది కానీ అటువైపు నుంచి రెస్పాన్స్ లేదు. సెల్ ఫోన్ ఆఫ్ చేసి తిరిగి సోఫాలో కూర్చుంటుంది. దాదాపు అరగంట సేపు అలాగే ఉంటుంది. తర్వాత లేచి ఇంటిని శుభ్రం చేస్తుంది. స్నానం చేసి పడుకున్న లతిక జరిగినదంతా ఒకసారి తలుచుకుని బాధపడుతుంది. తన వాళ్ళందరూ ఉగ్రవాదుల ఘాతుకానికి బలయ్యారు. తను మాత్రం ఒంటరిగా మిగిలిపోయింది. తనతో పాటు ఈ ఇల్లు కూడా ఒంటరిదైపోయింది. ఇంకో 4-5 రోజులలో ఆమెకి పోస్టింగ్ ఆర్డర్స్ వస్తాయి. ఖచ్చితంగా ఇండియాలో మాత్రం పోస్ట్ ఇవ్వరు. విదేశాల్లో పోస్ట్ చేస్తారు. అలాంటప్పుడు ఈ ఇల్లు ఉంచుకోనవసరం లేదు. తన ఫ్యామిలీని దూరం చేసుకున్న ఈ ఇంటిని అమ్మేస్తే మంచిదని లతిక ఆలోచిస్తుంది. తాతల కాలం నుంచి ఈ ఇల్లు వారసత్వంగా వస్తోంది. అలాంటి ఇంటిని అమ్మటం ఆమెకు కష్టంగానే ఉంది. కానీ ఆమె మాత్రం ఏం చేయగలదు? ముందు ఎవరికైనా బాగా తెలిసిన వాళ్లకు అద్దెకు ఇవ్వాలని అనుకుంటుంది. కానీ తెలిసి తెలిసి ఎవరూ భయంతో ఈ ప్లేస్కి అద్దెకు రారు. ఇన్ని బాధలు పడేకంటే ఇంటిని అమ్మడమే మంచిదని డిసైడ్ అవుతుంది లతిక. ఇల్లు అమ్మబడును అని తన ఫోన్ నెంబర్ యాడ్ చేసి బోర్డు పెడుతుంది లతిక. 2 రోజులు గడిచాయి. ఎవరూ ఆమెను కాంటాక్ట్ చేయలేదు. లతికలో టెన్షన్ మొదలైంది. ఇల్లు ఎలాగైనా వారం రోజుల్లో అమ్ముడు పోవాలి. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకో 4 రోజుల్లో ఆమెకి పోస్టింగ్ ఆర్డర్స్ వస్తాయి. ఈలోగా ఇంటికి సంబంధించిన విషయాలు పూర్తి కావాలని ఆమె అనుకుంటుంది. ఈ మధ్యలో రెండుసార్లు జాహీర్ కి కాల్ చేస్తుంది. కానీ అతని వైపు నుంచి రెస్పాన్స్ రాలేదు. అప్పుడే తలుపు మీద సౌండ్ వినిపించింది. ఈ సమయంలో ఎవరు వచ్చారా అనుకుంటూ ముందు భయపడిపోయింది లతిక. ఒకవేళ ఉగ్రవాదులు కాదు కదా? ఈ ఆలోచన రాగానే ఆమె శరీరం సన్నగా జలదరించింది. మళ్ళీ డోర్ మీద గట్టిగా కొట్టారు. మెల్లగా ధైర్యాన్ని కూడదీసుకుని వెళ్ళి తలుపు తీసింది లతిక. బయట ఒక మధ్య వయస్కుడు నిలబడి ఉన్నాడు. అతడి వేషం చూస్తుంటే అచ్చు రాజస్థాన్ మార్వాడీలా ఉన్నాడు. మనిషి చాలా హుందాగా ఉన్నాడు. నా పేరు అగర్. ఇల్లు చూడటానికి వచ్చాను అన్నాడు అతను వచ్చీరాని తెలుగులో. లతిక తేరుకుని రండి లోపలికి అంటూ మర్యాదగా ఆహ్వానించింది. అతన్ని వెంటపెట్టుకుని ప్రతి గదీ చూపించింది. అతని వాలకం చూస్తుంటే ఇల్లు నచ్చినట్టుగానే ఉంది. బీరువాలో నుంచి ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకువచ్చి అతనికి చూపించింది.
10 నిమిషాల పాటు అగర్ ఆ డాక్యుమెంట్స్ చూస్తాడు. ఇల్లు నాకు బాగా నచ్చింది. కాగితాలు కూడా సరిగ్గానే ఉన్నాయి. నేను మీకు తెలియకపోవచ్చు కానీ మీ నాన్నగారు నాకు బాగా తెలుసు అంటాడు. మీ ఫ్యామిలీకి జరిగింది నేను ఎప్పటికీ మర్చిపోలేను బేటీ. జరిగింది తలుచుకుని చాలా బాధపడ్డాడు. తన కుటుంబాన్ని గుర్తు చేసేసరికి లతిక దుఃఖం ఆపుకోలేకపోయింది. గట్టిగా ఏడుస్తుంది. సారీ అమ్మా, మర్చిపోయిన గాయాన్ని మళ్ళీ గుర్తు చేసినట్టు ఉన్నాను, ఏం అనుకోకు అంటాడు అపాలజెటిక్గా. ఉన్నట్టుండి మీరు నాన్నను గుర్తు చేశారు, తట్టుకోలేకపోయాను. సరే అసలు విషయానికి వస్తాను. ఈ ఇంటిని అమ్మటానికి నేను ఒక రేటు పెట్టుకున్నాను. ఆ రేటు మీరు ఇవ్వగలిగితే మీకు ఇల్లు అమ్మటానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అంటుంది లతిక. కొంచెం టైం తీసుకుని వెంటనే సరే అంటాడు అగర్. డీల్ ఇంత తొందరగా పూర్తవుతుందని ఆమె కలలో కూడా అనుకోలేదు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు లతిక. అదే రోజు అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేస్తుంది. మనీ తీసుకున్నాక ఇంటిని అగర్ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. కానీ లతిక వెంటనే ఇంటిని అగర్కి స్వాధీనం చేయలేకపోయింది. ఇంకో వారం రోజులు టైం కావాలని అడిగింది లతిక. అగర్కు లతిక పరిస్థితి తెలుసు. ఆమె ఎందుకు టైం అడిగిందో కూడా తెలుసు. అందుకే సరే అని అంటాడు. అగర్ వెళ్ళిపోయిన తర్వాత డబ్బులు లోపల పెట్టడానికి వెళ్ళిన లతిక బీరువా ఓపెన్ చేస్తుంది. అప్పుడే ఒక లెటర్ ఎగిరి నేల మీద పడుతుంది. ఆసక్తితో తీసి చూస్తుంది లతిక. అది లతిక చెల్లి వసంత రాసిన చివరి లెటర్. వసంత ఈ లెటర్ రాసే సమయానికి లతిక ఢిల్లీలో ట్రైనింగ్లో ఉంటుంది. ఈ లెటర్లో చెల్లి తనకి ఏం చెప్పాలనుకుంటుందా అని ఇంట్రెస్టింగ్గా చదవసాగింది లతిక. చెల్లి రాసిన లెటర్ చదువుతున్న లతికకు గుండె ఆగినంత పని అవుతుంది. ఇంతకీ ఆ లెటర్లో ఏముంటుంది? చెల్లి వసంత లతికకు ఏం చెప్పాలనుకుంటుందో? లతిక ఫ్యామిలీ చనిపోవడానికి అసలు కారణం? జాహీర్కు ఏమైనా సంబంధం ఉంటుందా? లతిక ఫోన్ కాల్స్కి జాహీర్ ఎందుకు రెస్పాన్స్ అవ్వడం లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. స్టోరీస్ ఎలా ఉన్నాయో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.